సార్, మీరు సుదీర్ఘ రాజకీయ ప్రస్థానంలో నమ్మిన పార్టీకి, నమ్ముకున్న నాయకుడికి విధేయుడిగా ఉన్న మీరు ఒక్కసారిగా అదే పార్టీ నుంచి సస్పెన్షన్ గురయ్యారు. సాధారణంగా సస్పెన్షన్ అంటే ఏదైనా ప్రజా వ్యతిరేక కార్యకలాపాలకు, అదే పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడటం, అట్లాంటి సందర్భాల్లో సస్పెన్షన్ చేస్తారు. మీరు అంతటి తీవ్రమైన తప్పిదం ఏమైనా చేశారా? మీ సస్పెన్షన్కి అసలు కారణం ఏంటి?
అంటే దీనికి నేను ఒక్కసారిగా షాక్ గురి అవటం జరిగింది. 2019 ఎన్నికల తర్వాత 3-4 సంవత్సరాలు అవుతుంది ఇప్పటికీ. ఎక్కడ కూడా ప్రత్యక్షంగా పెద్ద ఎత్తున రాజకీయాల్లో నేనేమి పాల్గొంటలే. యాక్చువల్గా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అయినా ఏ పదవి లేకపోవటం, దాంతోపాటుగా నియోజకవర్గానికి సంబంధించి ప్రత్యక్షంగా ఎక్కడికి వెళ్ళినా కూడా వేరే రకమైన అవకాశాలు ఉంటాయని చెప్పేసి తక్కువగా తిరగటం జరుగుతుంది. మొన్న 3 రోజుల నాడు, 2 రోజుల నాడు ఆ రోజు రాత్రి 9 గంటలకి నేను కూడా టీవీలో చూడటం జరిగింది. దీనికి సంబంధించి ఏదైతే సస్పెన్షన్ పార్టీ నిర్ణయం తీసుకుందని చెప్పేసి ఆ స్క్రోలింగ్ టీవీలో రావటం, ఆ సమయంలో కొంతమంది మిత్రులు ఫోన్ చేసి అడగటం, 9:30 సమయంలో చూడటం జరిగింది తప్ప దీని గురించి ప్రత్యేకంగా దీనిలో ఏం జరిగింది అనేది కూడా ఈరోజు కూడా నాకు కూడా తెలియని సందర్భం.
అంటే మీకు ఆ సస్పెన్షన్ వార్త మీరు టీవీలో చూడటం ద్వారానే తెలుసుకున్నారు. అంతకు ముందు ఏదైనా దానికి సంబంధించిన సంకేతాలు, అంటే ఒక షోకాజ్ నోటీస్ ఇవ్వటం కానీ, ఎవరైనా పార్టీకి సంబంధించిన పెద్దలు ఇట్లా ఈ తప్పు అని హెచ్చరించడం కానీ, మీరు ఇట్లా చేస్తున్నారు, మీ మీద ఈ రకమైన ఆరోపణలు వస్తున్నాయని చెప్పటం కానీ ఏమైనా జరిగిందా?
నేను ఇంతవరకు 3-4 సంవత్సరాలు ఎప్పుడు కూడా నన్ను పార్టీ పిలిచి ఈ కార్యక్రమాలకు సంబంధించి ఈ విధంగా కార్యక్రమాలు చేయాలను, నియోజకవర్గానికి సంబంధించి ఏ విధంగా జరుగుతుందని కానీ చర్చించిన సందర్భంగా ఏం లేదు. నేను దాదాపు ఈ మంత్రివర్గంలో మంత్రులు కానీ, జిల్లాల శాసనసభ్యులు కానీ నేను 2009-10 నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారితో తిరుగుతూ ఉండటం కానీ, పార్టీ పెట్టముందు నుంచి కూడా ఈ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి కొనసాగిన సందర్భం అందరికీ తెలిసిన విషయమే. శాసనసభ్యులు, మంత్రులు అందరూ తెలిసిన వ్యక్తులు కాబట్టి ఎక్కడా కూడా ప్రజా సమస్యలకు సంబంధించి ఏ రోజు కూడా ఒక రిప్రజెంటేషన్ కూడా ఈ 3-4 సంవత్సరాలు ఇవ్వటం కానీ, నా సొంత సమస్యలకు సంబంధించి కూడా ఏ ఒక్కరోజు కూడా ఏ మంత్రిని శాసనసభ్యులు కలిసి ఈ సమస్యలకు సంబంధించి పరిష్కారం కోసం అడిగిన సందర్భం కూడా లేదు. వారు కూడా నాకు ఈ కార్యక్రమాలకు సంబంధించి కూడా చెప్పిన దిశ నిర్దేశించిన సందర్భం కూడా ఏది లేదని, ఏది లేదు.